కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు రేషన్ షాపులను తిరిగి ప్రారంభించి రేషన్ షాపుల వద్ద నిత్య సరుకులు ఇచ్చేటట్టు జరుగుతుందని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి ఉపయోగించుకోవాలని ఏడో డివిజన్ కార్పొరేటర్ కిన్నెర మాలాద్రి తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏడో డివిజన్లోని అరుణాచలం వీధి నందు చౌక దుకాణం నందు ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డీలర్ సునీల్, సుబ్బయ్య, వేణుగోపాల్, టిడిపి కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రేషన్ కార్డు లబ్ధిదారులకు ఈ రోజు నుంచి, అంటే జూన్ ఒకటవ తేదీ నుంచి మన రాష్ట్ర ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ రోజు నుండి స్టోర్ల వద్దే రేషను ఇవ్వడం ఆర్డర్లు పాస్ చేశారు. ఇది చాలా లబ్ధిదారులకు చాలా మంచి శుభ శుభవార్త అని తెలియజేస్తున్నాను. ఈ రోజు నుండి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ దాకా పదిహేను రోజులు స్టోరు ఉదయము సాయంత్రము రెండు పూట్ల స్టోర్లో లబ్ధిదారులకు స సరుకులు ఇస్తారు. దాన్ని ప్రజలందరూ ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు అప్పుల్లో ఉన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా, అవసరం లేనప్పటికీ కూడా సుమారుగా పదహారు వందల కోట్లు వెచ్చించి వాహనాలను కొనుగోలు చేసి ప్రభుత్వానికి ఒక భారం, ఒక బర్డనుగా తయారు చేసింది. దానివల్ల ప్రజలకి అంత చెప్పుకోదగ్గ ఉపయోగం ఏం లేదు అని చెప్పి అప్పుడే ప్రజలందరూ అనుకోవడం జరిగింది. ఎందువల్ల అంటే వెహికల్ వెళ్ళిన ఆ వాహనం వెళ్ళిన సమయానికి ఆ చాలా మంది పనులకి పనులకి వెళ్ళిపోవటము, బయట బతుకు తెరువుకి బయట పనులకు వెళ్తూ వెళ్తూ ఉంటారు, వాళ్ళకి మిస్ అయిపోతా ఉంటాయి. అదే ఇప్పుడు రేషన్ షాప్ అనుకోండి, ఇళ్ళ మధ్యలోనే ఉంటది. రేషన్ షాప్ అంటే ఎక్కడో ఉండదు. ఆ చుట్టూ ఆ సరౌండింగ్ లబ్ధి రేషన్ కార్డు లబ్ధిదారులు చుట్టుపక్కనే ఉంటారు కాబట్టి పదిహేను రోజుల లోపల వాళ్ళు ఏ సమయంలో వాళ్ళకి ఎప్పుడు వీలుంటే అప్పుడు ఖాళీ ఉన్నప్పుడు వచ్చి తీసుకోవచ్చు. రోజు రెండు పూట్ల, ఉదయం సాయంత్రము రెండు పూట్ల పదిహేను రోజులు రేషన్ షాపులు ఆన్లో ఉంటాయి. ప్రతి ఒక్కరు లబ్ధిదారులు రేషన్ షాపులకు వచ్చి సరుకులు తీసుకోవాల తీసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా రేషన్ షాపు డీలర్లు కూడా ఒక ప్రభుత్వ దీన్ని అర్థం చేసుకొని రేషన్ షాపు డీలర్లు కూడా అవినీతికి తావు లేకుండా ప్రజలకి కరెక్ట్గా వాళ్ళకి సర్వీస్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ వాహనదారులు అంటే ఎండియు ఆపరేటర్లు అంటారు, వెహికల్స్ ఇప్పటి వరకు వాళ్ళు వాటి మీద జీవనం సాగిస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం ఏదో బతుకు తెరువు బతుకు తెరువుగా వాళ్ళకి ఏదైనా ఆధారం చూపించాలని వాళ్ళ తరపున కూడా ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా వాళ్ళకి వాళ్ళకి ఇప్పుడు ఈ రేషన్ షాపులు మన మన ప్రభుత్వం తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన కొత్తల్లో రేషన్ షాపులు కొత్తవి ఇస్తాము అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అంటే కార్డులు ఎక్కువ ఉన్న కార్డులు మినిమైజ్ చేసి ఏడు వందల మీ యావరేజ్ ప్రతి షాపుకి ఏడు వందల యాభై కార్డులు ఉంచి మిగిలిన అవి షాపులు పెంచే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్లు చెప్పారు. ఆ ఆ కొత్త షాపుల్ని ఈ ఎండిఓ ఆపరేటర్లకి కొంత కొంతమందికైనా వాళ్ళకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తే బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్. కాబట్టి ఈ ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారం ఈ రోజు ఒకటో తేదీ నుంచి రేషన్ షాపుల వద్ద రేషన్ ఇవ్వటము ఇవ్వమా అని ప్రభుత్వ ఉత్తర్వులని మేము మేమందరం స్వాగతిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ అర్థం చేసుకొని, అలాగే ఎండిఓ ఆపరేటర్లు కూడా అర్థం చేసుకొని, వాళ్ళు ఎండిఓ ఆపరేటర్లు అందరూ కూడా కలిసి ప్రభుత్వం అంటే మన చంద్రబాబు నాయుడు గారు గారిని, లోకేష్ గారిని, మన అలాగే మన పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని పర్సనల్ గా కలిసి వాళ్ళకి ఏదైనా దానికి జీవనోపాధం కల్పించమని విజ్ఞప్తి వాళ్ళని కోరితే బాగుంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని అర్థం చేసుకొని, అంటే కొంతమంది ఇళ్ళ కాడ వచ్చి తీసుకుంటున్నాము అని శ్రమ లేకుండా ఉండేది అనేది భావిస్తారేమో, అది అంటే రన్నింగ్ లో మీకే అర్థం అవుతుంది. రేషన్ షాప్ దగ్గర మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు, ఎప్పుడు ఖాళీ సమయంలో పోయి తెచ్చుకోవచ్చు. కాబట్టి అందరూ అర్థం చేసుకొని ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం.